సో హాయ్ అండి అందరికి, గుడ్ మార్నింగ్. టైం చూస్తే పావుతక్కువ ఎనిమిది అవుతుంది, ఏడు నలభై. ఈరోజైతే పిల్లలకి స్కూల్ ఉంది. పిల్లలు అయితే ఇంకా లేలేదు. బట్టలన్నీ ఇస్త్రీ చేయాలి. మనమైతే ఇస్త్రీ చేసేదానికి రెడీగా చేస్తున్నాం అన్నమాట. ఇవన్నీ ఇస్త్రీ చేయాలన్నమాట. ఏయ్ అన్నే సోనా చేసే లై లై స్కూల్ ఉంది, రయ్యాల రెడీ అవ్వాల. ఏం చేస్తున్నావా?
స్కూల్ గుడ్లు తీసి
ఇంకా ఆడేసిన కాకంగానా
అయ్యి కింద ఇప్పుడు ఇంకో టైం
బుక్స్ అన్నీ పెట్టినావు బ్యాగ్లో.
బుక్కులు ఇవాళ అప్పుడే
హాఫ్ డే అంటే కొద్దిగానా?
అప్పుడే అంటే కొద్దిగా కాదు, స్నాక్స్ మట్టం ఎత్తుకొని పోవాలి. స్నాక్స్, వాటర్ బాటిల్, లంచ్ లేదు. ఒక రఫ్ పెన్సిల్ బాక్స్.
సో మనమైతే ఇస్త్రీ చేస్తామండి. కొత్త బట్టలు ఇంకా మిషన్ కాడ ఉన్నాయి, తేలేదు. ఇవి వచ్చి పాత అన్నమాట. సో గుడ్డలు ఇస్త్రీ అయితే అయితే అయిపోయింది. తీసి అలా బూ అలా బూట్లు ఎత్తారా?
నాకు ఫస్ట్ పెట్టినా.
ఎట్లా గుడ్డలు తీసి దేని మీద పెట్టి ఇక దుప్పటి తీసి కుర్చీ మీద పెట్టా గుడ్డలు, దాని మీద దుప్పటి తీసి సరే కచ్చి ఇప్పుడు రుద్దలేదు అంట.
ఇదిగో.
పట్టు పట్టు అంటద్దంటే అయితే పైకి ఉండాలనా?
సో గాయస్ ఇవి వచ్చేసి నిన్న కొత్త సాక్సులు అయితే తీసుకున్నాం కదా. ఈ సన్నీకి చూడండి సాక్సులు అయితే కొత్తవి, షూ అయితే పాతవి. ఈ వాటర్ బాటిల్ కూడా కొత్తవి. ఇది వచ్చేసి పైకి మూతాయి, అంటే పైపు లోపల వద్ది, అంటే పైకి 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 వస్తుంది.
డబ్బులు రఫ్ నోట్లు తెచ్చుకుంటే స్నాక్స్ తెచ్చుకుంటా.
ఇట్లా అలా దాన్ని అట్లా రౌండ్గా ఉందిరా పైన సాక్స్. ఇది పెద్ద అయినట్టుని.
వాడు వేసుకోవటం మాకు వేసుకోండి.
లే పైకి లే,
లే పైకి లే.
తల దాకా వచ్చింది. ఏందో
అయితేలే.
అట్లా బూట్లు వేసుకున్నా బాగానే ఉంటాయి. ఏంద్ర ఒకటి బదులు ఒకటి చిన్నగా వస్తుంది. సాస్
ఎంత అమ్ముతాను
రెండు ఒకటే కానీ చిన్నది బదులు.
ఏదా బ్యాగ్ ఇట్ట ఎత్తరారా నీదే పెట్టుకున్నావా దాంట్లో? కానీ ఇంక బాగుంది, ఇంక నాకు టైం అవుతుంది పనికి పోవాలా.
డబ్బులు ఇవ్వదు, రఫ్ నోట్ తెచ్చుకుంటాడు అంతే.
పెట్టుకున్నావు బ్యాగు? సో నిన్న కొత్త బ్యాగ్ ఇది, కొత్త బ్యాగు, కొత్త షూ, కొత్త వాటర్ బాటిల్ అయితే తీసుకున్నారు అనమాట. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా డైలీ పోవాలి.
ఎత్తురా. ఓకేనండి, పిల్లలు అయితే స్కూల్కి కూడా రెడీ అయ్యి కదులుతుండ్రు అనమాట ఫస్ట్ రోజు స్కూల్కి. Bye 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 bye. Rough note bye. ఇంక పిల్లలు అయితే స్కూల్కి కూడా వెళ్ళిపోయినారు అనమాట. టైం తొమ్మిది అవుతుంది, ఎనిమిది యాభై అయింది. ఇంకా పని అయితే ఇంక చాలా పని ఉంది ఇంట్లో, అన్నీ అట్టట్టట్టనే వేసిపోయినరు. ఇంక ఫస్ట్ రోజు స్కూల్ కాబట్టి కొంచెం హడావుడిగానే ఉంటుంది పిల్లలకి. ఇంక పోంగ పోంగ లేపినా లేరు, పొమ్మన్నా పోరు. అందుకని చెప్పి ఇంక ఈరోజు అయితే ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం కుశాలుగానే పోయినరు. అయితే పని చాలా పని ఉందన్నమాట. అన్నీ అట్టట్టట్టనే వేసిపోయినరు చూడండి ఒకసారి అయితే. ఇవన్నీ తీసేసుకోవాలా నేనైతే. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటలకంతా పోయి తీసుకొచ్చుకోవాలా.
ఇవన్నీ అట్టట్నే ఉంది.
ఉండగా ఒక పూటకి సాయంత్రానికి ఐదు వందలు అయింది.
టమాటాకాయలు లేవు, ఎర్రగడ్డలు లేవు, తెల్లబాయలు లేవు, కారం లేదు, నూనె మొత్తం ఉంది.
అదే మొత్తం అయితే ఇప్పుడు అన్నిటికైతే ఇంకా మళ్ళా ఐదు వందలే. సో గైస్ సంగటి ఇంకా చికెన్ అయితే చేసింది రుక్క. ఇంకా తింటమే అనమాట.
పెద్దకి జేజకి పెద్ద జేజకి జేజకి
ఎవరికి ఇది? జేజీకా? ఇదెవరికి?
అమ్మాయికి అమ్మాయికి.
మాట్లాడు. తినవారా నువ్వా? సంగటి కూర మరి అయితే ఇది అవ్వకు కూడా పెట్టింది తినాడు. నువ్వెందుకు గలపు చేస్తున్నావు బయట దొంగతాను అలా? నీకు ఏందాక బింగులు తీసిన మర్చిపోయిన వారు నువ్వా? సో గాయ్స్ సంగటి కూరకైతే చేసింది రిబ్కా. పిల్లల క్లాస్ అయితే స్టార్ట్ అయింది. జగన్ అన్న వచ్చేసి న్యూస్లో వస్తుంది అనమాట. ఏయ్ కూర్చోమన్నా కొడతా నేను. కట్టి కట్టె చూసిన ఇది ఎంత పెద్దగా ఉందో, కొట్టింది అనుకో మొక్కల మీద గలబ్ చేత.
ఏ మీకు సంగటి వేసానా పోయేసానా?
ఇప్పుడే వద్దమ్మా.
ఏ తినంగా నేను అయిన తర్వాత
సరే అమ్మా, కొంచెం లైట్గా కావాలా?
ఏరా
ఆకు కావాలా? మా
సంగటేనా?
తన్నెక్కుతుంది.
మీకు సంగట పువ్వా?
అయితే నేను ఇది తింటా. పాపా పెద్ద ఏంది తింటున్నావు?
నువ్వు వచ్చి కూర్చోవు నువ్వా?